అందరికీ ఆహ్వానం. ఈరోజు నరసన్నపేట కళింగ వైశ్య సంఘ ఆధ్వర్యంలో జరుగు ఈ సంక్రాంతి సంబరాలకి విచ్చేసిన పుర ప్రజలకు, ఈ ఊరు అల్లులకు, కోడళ్లకు అందరికీ పేరు పేరున ఆహ్వానిస్తూ, ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ చేసినందుకు సంఘం తరపున మరొక్కసారి ధన్యవాదాలు. మొన్ననే మా సంఘం కొత్త బాడి ప్రమాణం చేసేటనే పిక్నిక్ చేశాము. ఆ పిక్నిక్లో అందరూ పాల్గొని గ్రాండ్ సక్సెస్ చేశారు. త్వరలోనే మరొక కార్యక్రమం చేశాము. మరలా ఇప్పుడు ఈ సంబరాలు చేస్తున్నాము. ఈ సంబరాలను కూడా ఆదరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మా సంఘం అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. మా వంతు మేము సాయం ఇస్తున్నాము. మీ వంతు సాయం కూడా మీరు ఇవ్వాలి. ఎందుకంటే మన కులంలో చాలా నిరుపేదలు ఉన్నారు. వారికి ఆర్థిక సహాయం చేయాలంటే ఒక్క మేము టౌన్ వాళ్ళే కాదు, ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేస్తున్న ఇతర రాష్ట్రాల్లో ఉన్న IT employees, విదేశాల్లో ఉన్న IT employees మా సంఘానికి మీరు తోడ్పాటు చేస్తే మీ పేరున వారికి అందజేయడం జరుగుతుంది. ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే సమస్యలు అన్నీ మా సంఘానికి వస్తాయి కాబట్టి మా ద్వారా మీ సేవలు వినియోగించుకొని మీ సహాయం వారికి అందజేస్తాము. ఖచ్చితంగా మీ సహకారం ఖచ్చితంగా మాకు ఇవ్వాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదములు ఇచ్చేసినందుకు.